మండలంలోని కెస్లాపూర్ గ్రామంలో ఏదైతే గోండి ధర్మ గురు ఈరసుక్క గారి యొక్క జెండాను ధ్వంసం చేసి, ధ్వజ స్తంభాన్ని ధ్వంసం చేసి మరి కాలబెట్టడం జరిగింది. దీన్ని ఆదిమ గిరిజన కులం సేవా సంఘం తరపున మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎవరైతే దీన్ని మరి కాలబెట్టడం, ఈ జెండాలు అనేటి ఆదివాసీ తెగలలో 9 తెగలు అందరం కూడా మేమంతా కలిసిమెలిసి ఉండే సమయంలో వీళ్ళంతా కొందరు వ్యక్తులు, ఎవరైతే గుర్తు తెలియని వ్యక్తులు ఈ సంఘాలపైన ఉన్నటువంటి వైరుధ్యాలని ఇవాళ దేవదేవతల మీద మరి అవమానపరచడం ఇది సరైనది పద్ధతి కాదు. దీన్ని తీవ్రంగా మేము ఖండిస్తున్నాం. ఎవరైతే ఈ మరి ఇలాంటి కార్యక్రమాలలో పాల్గొన్నారో వీరిని అతి త్వరలోనే మరి కస్టడీలో తీసుకొని వీరిని పూర్తిగా కఠినంగా శిక్షించాలని కూడా మేము కులం సేవా సంఘం తరపున మేము ప్రభుత్వానికి మేము డిమాండ్ చేస్తున్నాం.